ఉక్కుని కొట్టట్టు కొట్టారు కదా మావా నేను దానికి పక్కనే తెచ్చుకుంటాను నన్ను నార్మల్గానే కొట్టిర్రు మామా అరే నువ్వు ఇవన్నీ అమ్మాయిల ముందు చెప్పకరా ఇవన్నీ అరే మీరు హీరోలు కానికే నన్ను యూజ్ చేసుకోకురాడు ఆడాడుకో బావ సరిగా అమ్మాయి గురించి సెట్లేట్ అయిపోయింది కమర్ లెస్ ప్రాక్టీస్ గైస్ ప్రిపేర్ నోచ్ బావ నేను క్రిస్టియన్ లెక్క పుట్టుంటే నాకు ఏం పేరు పెడుతుండో తెలుసా ఫ్రాంక్ అని లో చాలా షెడ్ చూసిన మావా ఏదైనా ఫ్రాంక్ చెప్పేస్తాను థెర్మీ ఫ్రాంక్ రోజు రోజుకి చిత్తక తుక్క లెక్కదా అరే మన క్లాస్ లో పోర్లు సీనియర్స్ సాలారా నీకు ఇక బస్ స్టేషన్ లో రైల్వే స్టేషన్ లో ఫైర్ స్టేషన్ లో దీని అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా పోతావా ఇదే కంటిన్యూ అయితే పోలీస్ స్టేషన్ మీద పోలీస్ స్టేషన్ కేసేస్తారా కుక్క చిత్త కార్తి కుక్క నీ కోపంలో న్యాయం ఉందా ఎలాడిపో కమాన్ బాయ్స్ వాట్స్ రాంగ్ పాపం రా బాపనులు రా శాపం దొల్తారా అని షిట్ శాపం కాదు మామ కోపం వస్తుంది దేర్ ఇస్ నో వెజ్ ఆర్ నాన్ వెజ్ విక్టరీ ప్రోటీన్ అండ్ ప్రాక్టీస్ ఇంపార్టెంట్ టిటర్ అవర్ సెల్స్ డిస్ట్రాయ్ అవర్ సెల్స్ ఇది ఆట కాదు వేట మామ స్టార్ట్ చేసి అందరూ బాల్ తీసుకుంటారు దాని తర్వాత మీరు ఆటగాళ్ళు కాదు వేటగాళ్ళు ఒక చేసి లడుగుడికి ఇస్తాం మామ దేర్ ఇస్ నో ఐన్ విక్టరీ దేర్ ఇస్ ఓన్లీ వి లాస్ట్ గిట్లా తీసుకుని గోల్ మామ అరే మామ మనం మన దాంట్లో ఇస్తే పాయింట్ వాళ్ళకి పోతాయి కదా జేసీ కాలేజీలో అంకితను ప్లేయర్ ఉండు మామ అన్న ప్యాస్ దాలో వాళ్ళ కాలేజీలో వాడే బెస్ట్ ప్లేయర్ బయట అరే ప్యాస్ దాలో అన్నా అట్లాంటాడు ఒక్కడ దొరికితే చాలరా అన్నా ప్యాస్ దాలో ప్యాజాలు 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 పూర్ణ పండి లేదు ప్యాజ్ దాలో

కంగ్రాచులేషన్స్ ఈ వాన్ స్క్రాచ్ రేపు నుంచి వచ్చాయి ఎక్కడికి జీసీ తో మ్యాచ్ తెలీదా అమ్మాయిలు అందరూ వస్తారు తర్వాత ఇష్టం పోండి ఓకే సారీ నిన్న కొంచెం ఓవర్ చేసినాం ఒప్పుకుంటున్నాం మ్యాచ్ ఆడు నా సిక్స్టీన్ నెంబర్ జర్సీ ఇచ్చేస్తా కానంటే నా క్యాప్టెన్సీ కూడా తీసుకో చేసాడు రా క్యాప్టెన్ బ్రో బ్రో నాకు ఇంట్రెస్ట్ లేదు బ్రో అది కాదు వాడు రాడు. ప్లీజ్ నో సేయింగ్. వాడు రావాలి. సి ఐ విల్ ఎక్స్ప్లెయిన్. ఓకే. ఎందుకంటే మొన్నేదో ఫ్లూ క్లోక్ బాల్ పడింది. ఇప్పుడు మ్యాచ్ ఆడితే వాడికి గేమ్ రాదని తెలిసిపోతుంది కదా. దట్స్ వై హి వోంట్ కమ్. బై. ఎక్కడి నుంచి వచ్చారా మీరు పోనీ పెంకు ఎండ బాస్కెట్ బాల్ టాస్ ఉంటుందిరా రా మరి రా బాలు పైకేస్తారు గుంజుకోడు అయితే గుంజుకోండి

కత్తికి మనో తీసుకొచ్చిన ఫు పార్తా సెట్ అయిపోద్ది మో అరే అదేమైనా పంచకాయనారా పొడిచి పడుతుంది బడికి ఓడిపోయా మన దగ్గర క్రేజీ ప్లాన్ ఉంది మీరు పదివేలు ఇస్తే రేఫ్రీగా అని సెట్ చేస్తాను ఓడు పేరు లీ అంట ఏ చైనా కూడా ఉన్నట్టున్నాడు వాడితో మనకి ఎందుకు ఆడు లీ బ్రూస్ లీ కాదన్నా అండ్ పేరు లింగే జార్త్గా ఉంటుందని పెట్టుకున్నాడు హాయ్ పదివేలు ఇస్తా మా టీంలోని మ్యాచ్ కి హలో మిస్టర్ లెట్ మీ టూ మై జాబ్ ఇదేం జాబ్ పోయ్యా పొద్దునకెళ్ళి నోట్లో పెట్టుకొని బ్లో చేసే జాబ్ని ఇది ఇదేమైనా ఐఎస్ ఐపిఎస్స ట్రై చేస్తున్నాడు బెట్ అరే నోట్తోనో చెప్పొచ్చు రాయకారమ్మ నువ్వు వస్తే మ్యాచ్ గెలుస్తావు అని సో చెప్పి తీసుకెళ్ళాక రాలేదు మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా చుట్టుపక్కల గ్లాస్ కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో ఓ బోర్డు పెట్టిన్ ఓకేనా నువ్వు వచ్చినా ఈ జర్సీ మాత్రం నీదని చెప్పడం నువ్వు నాతో మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి అలా మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా అవును కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ్ అయ్యాక కలుస్తావు

నేను కాదు టీడీ గడ మరి వానికి ఆట రాదురా ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఉంది కదా ఈరోజు ఓడినా గెలిచిన టీడీ గారి చేతిలో అశోక్ మాల ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకున్నారు మనోజ్ అశోక్ దామోదర్ ఇట్లా భగత్ సింగ్ అయితే చెప్ప మా లడ్డు కనిపించండా అదే అమాయకంగా చూస్తాడు మిత్తి చూపులు చూస్తాడు నోట్లు వెళ్ళి పెడితే ఏం చేయాలని అడుగుతు గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు లడ్ ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడే ద ఆదాయ డాడీ నేను దాలే నీకు చచ్చిపోయిన వాళ్ళ మీద ఉట్టి పెడుతున్నావు చీపుగా చీపులు ఆవకాయ అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుకున్నా అంకుల్ నేను చెప్పాను లడ్డు స్టఫ్ తెచ్చుకుందాం రా అని అదే ఆవకేద్దాం మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు స్టఫ్ ఏందిరా ఆవకాయ ఏందిరా షఫ్ డేట్ స్పీకింగ్ బాబాయ్ ఎవడరా నీకు బాబాయ్ సరిపెద్దనా వేసాన్న మొహం చేసి అని వదిలేసి నీ ముఖం ఎప్పుడే వస్తున్నాయి నీ ముఖం చూసి వాన పెట్టడంది అయినా మీకు పూర్తి చెప్పే పెద్దవాళ్ళండి కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కో అడిగారు కదరా చేసుకోబెట్ట బాజీ ఎన్ రా సి అంకుల్ ఏ హాగో ఎవడ్రా నువ్వు ఆంటోని దెంటోని దీంతో దాంతో ఆంతోని ఇంంతోన్ కాదు అంకుల్ ఆంటోని ఆంటోని రోటరీ క్విస్ట్ ఫైనల్ ఇయర్ ఇన్నేల నుంచి చూడం అంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడతరు మీరు బిహేవ్ యువర్ self అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంగ్త్ ఎంత డిస్కషన్ పెడతలేను ట్యూబ్ లైట్ ఏంట్రా ఎవరా వాడు ఎలక్ట్రిషియనా ట్యూబ్లైట్ క్యూబ్లైట్ అంటున్నాడు ట్యూబ్లైట్ ఆ చెప్పు ఎందుకు బోర్డు కాలు కాకపోతే పెట్టాయి అవి తీసుకో ఓకే డాడీ ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ సంగు చూస్తే ఏమనుకుంటున్నావు ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్డే మా అయ్య పోతూ పోతూ పురుషోత్తమికి కంప్లైంట్ ఇచ్చాడు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని